Welcome to Harinya sarees. ఈరోజు మనం కాటన్ లో ముంగా కోట తెచ్చామండి. ముంగా కోటలో మనకి సన్న డిజైన్ అండి, చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ సాఫ్ట్ గా ఉంటుంది క్లాత్. కిరణ్ కంపెనీ అండి, బ్రాండ్. మనకి ఫోటో చూడండి, ఈ విధంగా డిజైన్ వస్తుంది. సరే ఓపెన్ చేస్తాను, ఒకసారి ఓపెన్ చేస్తాను, పర్వాలేదు. మనం అసలు చాలా లైట్ వెయిట్ అండి, చాలా మెత్తగా ఉంది చీర కూడా. ఇది ముంగా కోట అండి. దీనికి గంజి ఎక్కువ అప్లై చేయలేదండి. సైడ్ ఎంత బాగుందో. మనకి నిండు టొమాటో కలర్కి మెంతు కలర్, డార్క్ మెంతు కలర్ ఉంది. చూడండి, ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంది. మనకి కిరణ్ కంపెనీ అండి ఇది. మనకి బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. బాక్స్ ఈ విధంగా వస్తుందండి. కిరణ్ కంపెనీ బాక్స్ ఈ విధంగా వస్తుంది ప్యాకింగ్. టెన్ టెన్ పీసెస్ వస్తాయండి బాక్స్ కి. మనం కలర్ చూపిస్తానండి. ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ క్యాట్లాగ్ అండి ఇవన్నీ. చూడండి, ఇవన్నీ క్యాట్లాగ్. ఇది ఎంత బాగుంది. ఇది వచ్చి ఏడు వందల రూపాయలు పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. కొన్ని కలర్స్ డార్క్ చాక్లెట్ కలర్ కి డార్క్ మెరూన్ కలర్ నుంచి ఇచ్చాడు. బాగుందండి ఐటమ్ కూడా. డార్క్ కలర్ కూడా కలర్స్ అన్ని చాలా బాగున్నాయి. రాణి పింక్, రాణి పింక్ సూపర్ గా ఉందండి. క్లాత్ అయితే చాలా బాగుంది. చేతితో పట్టుకుంటే నాకు మెత్తగా తగులుతుందండి. మెత్తగా గింజ అప్లై ఉంటుంది, కానీ ముంగా కోటలో బాగా వచ్చిందండి. మేనక పచ్చ చూడండి, డార్క్ సపోటా కలర్ లాగా ఉంది. సిమెంట్ కలర్, పింక్ కలర్ భలే వచ్చిందండి. అయితే ఇప్పుడు బ్లౌజ్ మనకి చూస్తున్నామండి. ఏమో చూడలేదు, బ్లౌజ్ కాంట్రాస్ట్ కూడా కనిపించి చూస్తున్నాము. మనకి సెల్ఫ్ బ్లౌజ్ అండి. ప్రతి సారీకి సెల్ఫ్ వస్తాయండి. ఈ విధంగా సెల్ఫ్ వచ్చింది బ్లౌజ్. ఇది మెంతి కలర్కి గచ్చ కలర్ రంగు వచ్చింది. చాలా బాగుందండి. కాస్ట్ వచ్చి మనకి ఏడు వందల రూపాయలు పడింది. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. కలర్ చాలా బాగుంది. ఓపెన్ చేయాలనిపిస్తుంది నాకు, అంత బాగుంది కలర్ కూడా. చాలా బాగుంది కలర్. నాకు చూస్తుంటే ఓపెన్ చాలా బాగుందండి. ఏడు వందల రూపాయలు అండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. హార్నెస్ శారీ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.